Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఇవి ముందు పెట్టుకొని మాకు చూపిస్తుంది అని అనుకుంటున్నానా? మా అమ్మ వాళ్ళ ఊళ్ళో ఓ ట్రెండ్ బాగా నడుస్తుందండి. ఆ సంగతి ఏందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసుకోండి. ఇక ఆ ట్రెండ్ ఏంటో విన్నాక మీ ఊళ్ళో కూడా ఇలాంటి ట్రెండ్ ఉందా లేదా అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ బొబ్బట్లను చూడండి, నోరూరిపోతుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. ఈ బొబ్బట్లు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇక అసలైన సంగతికైతే వచ్చేద్దాం. సిరిసిల్ల అండ్ సిద్దిపేట సైడ్ ఓ రేంజ్లో నడుస్తుంది ఈ ట్రెండ్. ఏంటంటే అది అమ్మమ్మలు వచ్చేసి మీకు ముందు చూ బొబ్బట్లు చూపించాను కదా, ఆ బొబ్బట్లు చేసి మనుమరాళ్ళకి గాజులు పెట్టివ్వడం అంట, మన్మళ్ళకేమో తువ్వాలలు కప్పడం అంట. అందుకోసమే అమ్మ ఫోన్ చేయగానే పరుగు పరుగున అమ్మ దగ్గరికి మేమే వెళ్ళిపోయాము. నేను అన్నాను మా అమ్మతో, మా సైడ్ ఏం లేవే ఇలాంటివి అని. మీ సైడ్ లేకపోతే నువ్వు రావా అని అడిగిందమ్మ. ఎందుకు రానమ్మా అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయాము. చూసే వాళ్ళకి ఇదంతా కావాలని కల్పించి గాజులు అండ్ బట్టలు సేల్ కావాలని ఇలా పెట్టారు అని అంటారు ఈ ట్రెండ్ అనేది. కానీ నేను ఒకటి చెప్తాను, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇదనే కాదు, ఇంతకు ముందు కూడా చాలానే వచ్చాయి. వదిన మరదళ్ళ గాజులని, అక్క చెల్లెళ్ళ చీరలని, అబ్బా ఇంకా చాలానే ఉన్నాయి. కాకపోతే ఇలాంటి ట్రెండ్ ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళకి నేను thanks చెప్తాను. ఎందుకంటే ఇలాంటి ట్రెండ్స్ అప్పుడప్పుడు ఉంటే ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమలు ఇవన్నీ పెరుగుతాయి. నిజమే కదా? మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. సేల్ కావాలని చెప్పి పెడుతున్న ఇలాంటి ట్రెండ్ వల్ల వేలకు వేలు మనం ఏం ఖర్చు చేస్తలేం కదా. మినిమం రెండు వందల నుంచి స్టార్ట్ అవుతుంది ఒక చీర, ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి డజన్ గాజులు, వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఒక టవలు. అవి కూడా మనకే కదా, మన వాళ్ళ కోసమే కదా, ఎవరో పరాయి వాళ్ళకు చేయడం లేదు కదా. నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటివి అప్పుడప్పుడు వస్తేనే బంధాల్లో అనేది ఆప్యాయత పెరుగుతుంది. మా బుడ్డోళ్ళు చూడండి ఎంత సంతోషంగా ఉన్నారో. ఇలాంటి సంతోషం ఎప్పటికీ ఉండాలి. అండ్ ఇంకోటి, అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు ఉన్నంత వరకే ఇలాంటివి ఆప్యాయంగా చేయగలిగేది.
మా బుడ్డోళ్ళు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఇది ఏంటి అమ్మమ్మ, ఇది ఏంటి మమ్మీ అని అడిగితే నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా ఇలా అని చెప్పేసి, ఇలా ప్రాసెస్ ఉంటుంది నాన్న అని చెప్పేసి.
మా అమ్మ అయితే ఎంతో సంతోషంతో చేస్తుంది చూడండి. వాళ్ళకి అదో ఆనందం. మనం కూడా ఏం అడ్డు చెప్పకుండా వాళ్ళని సంతోష పెట్టుకుంటూ మనం కూడా సంతోషంగా ఉండాలి. ఏమంటారు? మా అమ్మ నా పైన మా చెల్లి పైన చూపించే ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అలాగే మా పిల్లలపైన కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. అందుకే తల్లి ప్రేమని మించింది ఏదీ లేదంటారు కదా. నిజంగా మేము ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో ఈ జన్మలో మా అమ్మ ప్రేమని ఇంత ఆస్వాదిస్తున్నాము. లవ్ you మా. ఇక ఇదండి మా ఊళ్ళో నడిచే ట్రెండ్. మీ ఊళ్ళో కూడా ఇలాంటి ట్రెండ్ నడుస్తుందో లేదో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep smiling.